ప్రియులారా, మీరు గమనించండి, దేవుడిచ్చిన ఆస్తిని ఎంత కాలము నువ్వు ఖర్చు పెట్టుకొని అన్నీ పాడైపోయిన తర్వాత, నాశనం అయిపోయిన తర్వాత జీవితాన్ని పాడు చేసుకునేటువంటి వారు ఎంతమంది లేరు? ఆ చిన్న కుమారుని యొక్క శ్రేష్టమైన బుద్ధి ఏమిటంటే గ్రహించాడు, నేనున్న స్థలము సరైనది కాదు, నేను తీసుకున్న నిర్ణయం సరైనది కాదు, నేను ఎవరింట్లో ఉన్నానో అది సరైన ఇల్లు కాదు, సరైన సహవాసము కాదు, నేను తింటున్న భోజనము సరైనది కాదు, నేను లేచి నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి అనుకున్నాడట. క్షమాపణ కొరకు లేచాడు. దేని కొరకు లేచాడు? క్షమాపణ అడగడానికి లేచాడు. అమ్మ చెప్పండి తల్లిల్లారా, దేని కొరకు లేచి వెళ్ళాడు? ఏనాడైనా క్షమాపణ అడగడానికి మీరు వెళ్ళే అలవాటు ఉందా? ఎన్ని తప్పులైనా చేయి, మీ ఆయన్ని క్షమాపణ అడిగావా? లేచి నిద్రపట్టక తండ్రి స్తోత్రం నాయన, ఆయన ఎంత అనరా అని అనరాని మాటలు అన్నాను ప్రభు అని సారీ అండి అని అన్న అనిద్దా అంటే ఆమె ధన్యురాలే. తండ్రిని అంత బాధ పెట్టావు, ఏనాడైనా తండ్రి రూమ్లోకి వెళ్ళి సారీ డాడీ అని చెప్పావా? చెబితే ధన్యుడివి. భార్య దగ్గరికి వెళ్ళి కూడా క్షమాపణ అడగొచ్చు. తప్పు, నువ్వు నువ్వు వేసిన పనికి మాలిన పనులకి ఆమె కాబట్టి కాపురం చేస్తుందని వెళ్ళి ఎప్పుడైనా వెళ్ళి సారీ నన్ను క్షమించవే అడిగే మనసు నీకేమైనా ఉంటే అర్థమవుతుందా? నీ హృదయం ఖాళీ అయిపోయింది, నీ జీవితానికి నెమ్మది వస్తుంది. దీనంతటికంటే ముందుగా నువ్వు లేచి కల్వారు సిలువ దగ్గరకు వస్తే దేవుడు నీ స్థితిగతులు మారుస్తాడు, నీకు క్షమాపణిస్తాడు. వినండి జాగ్రత్తగా, ఇంకొక మాట చదువుతాను నేను. హల్లెలూయా చెప్పగలరా? మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం అపోస్తుల కార్యాలు ఎనిమిదో వాక్యాన్ని చూద్దాం. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను, నడుచుచు గంతులు వేయుచు దేవుణ్ణి స్తుతించుచు వారితో కూడా దేవాలయమునకు వెళ్ళెను. వాడు లేచాడు కదా, లేచి వినండి, లేచి నిలిచి, హల్లెలూయా. భలే భలే ఉంటాయి దేవుని వాక్యంలో, ఎన్ని రాయాలంటావా? లేచి వెళ్ళెను, లేచి దేవాలయమునకు వెళ్ళెను అని రాయొచ్చు కదా. లేచి నిలిచి, లేచినోడు సొరుగు సొరుగుచు పోలా, బలంగా నిలిచాడు. క్రీస్తు కొరకు నిలవాలి.
దేవుని పక్షాన నిలవాలి. ఏమండి, పడిపోకుండా నిల్చోవాలి. నిలిచి, వాక్యమందు నిలిచి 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 నిలదొక్కొని నడుచుచు. హల్లెలూయా. నడిచాడు ఫస్ట్. నడిచి నడిచి ఏం చేశాడు? ఫస్ట్ పిల్లోడు ఏం చేస్తాడు? నిలబడడం నేర్చుకుంటాడు. అవునా? నిల ఇలా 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 నిలబడతాడు. నిలబడితేనే మనకి పెద్ద ఆనందం. నిలబడిన తర్వాత చిన్నగా ఏం చేస్తాడు? నడుస్తాడు. నడిచిన తర్వాత వాడు ఏం చేస్తాడు? పరిగెడతాడు, గంతులేస్తాడు.